Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో సింపుల్గా టేస్టీగా అయిపోయే స్వీట్ కార్న్ వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా స్వీట్ కార్న్ని ఇలా ఒలిచి తీసుకుందాము. తీసేసుకుని వాటిని మెజర్ చేసుకుంటే కనుక 1.5 గ్లాస్ అయినాయి. నేను ఒక పొత్తునే తీసుకున్నానండి. సో 1.5 గ్లాస్ అయితే అవనివి. వీటిని ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టేద్దాం. మిక్సీ పట్టేటప్పుడు ఎటువంటి వాటర్ యాడ్ చేయొద్దు, డైరెక్ట్గా మనం మిక్సీ పడితే సరిపోతుంది. ఫస్ట్ మనం కచ్చాబచ్చాగా అయితే ఒకసారి మిక్సీ పట్టేద్దామండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇలా కచ్చాబచ్చాగా నలిగింది కదా. ఇప్పుడు అందులోని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అందులోని ఒక స్పూను జీలకర్ర, అందులోని ఒక 2 ఇంచుల అల్లాన్ని పైన చెక్కు తీసేసి ముక్కల కింద కట్ చేసుకున్నానండి, దాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసేసి మనం మెత్తగా అయితే మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే చూడండి, ఇలా స్మూత్ కన్సిస్టెన్సీ అయితే రావాలి. చూస్తున్నారా? ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చాలా సింపుల్గా అయితే మన స్వీట్ కార్న్ వడలు అయితే అయిపోతాయండి, కేవలం 15 నిమిషాల్లోనే. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుని అదే మిక్సీ జార్లో హాఫ్ కప్పు స్వీట్ కార్న్ అయితే వేసుకుందామండి. అదే అర గ్లాసు స్వీట్ కార్న్ అయితే వేసుకుని ఒక్కసారి మనం కోర్స్గా బ్లెండ్ చేసుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత చూడండి, కచ్చాపచ్చాగా నలిగింది కదా. సో కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోని 2 స్పూన్ల శనగపిండి అయితే యాడ్ చేసుకుందాం. అందులోని 2 స్పూన్ల వరిపిండి కూడా వేసుకుందామండి. రైస్ ఫ్లోర్ని 2 స్పూన్లు వేసేసుకుని అందులోని రుచికి సరిపడగా ఉప్పుని, ఒక పావు స్పూను పసుపుని, అందులోని ఒక హాఫ్ స్పూను చాట్ మసాలా వేసుకుంటున్నాను. ఈ చాట్ మసాలా వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అందులోని సన్నగా తురుముకున్న కరివేపాకు, మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మనం మిక్స్ చేసుకుందాం. ఎక్కడ వాటర్ అనేది వేయనవసరం లేదు. నా గోల్డెన్ డైమండ్స్కి మరింత ఈజీగా అయిపోయే రెసిపీస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూస్తూ ఉండండి మీరైతేని. Thank you for watching my videos. చూడండి, ఎలాగా ఎక్కడ వాటర్ లేకుండా కలుపుకున్నా సరే అంతా కూడా చక్కగా కలిసిపోయింది కదా. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ కొంచెం పల్చగా ఉందంటే ఇంకొంచెం శనగపిండి అయితే యాడ్ చేసుకోండి. ఇలా థిక్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకుందామండి.
ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కేలోగానే మనం ఇంకొకసారి పిండిని అయితే కలిపేసుకుందాము. స్వీట్ కార్న్ మిశ్రమాన్ని అయితే కలిపేసుకుని ఇప్పుడు మనం చక్కగా వడలైతే వేసేసుకుందామండి. చూడండి, రౌండ్గా ఒక బాల్ని తీసుకున్నాను, దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేశాను. మీకు క్రిస్పీగా కావాలంటే కనుక కొంచెం పలచగా వేయండి, లేదు దలసరిగా ఉంటే కనుక లోపల మెత్తగా ఉంటాయి. ఇదేనండి ఈ రెండింటికి డిఫరెన్స్. ఈలోపు ఆయిల్ వేడెక్కిందా లేదా అని చెప్పి చిన్న పిండి ముద్ద అయితే వేసి చూశాను. ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు ఆ పిండి ముద్దని పక్కకు తీసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మనం చిన్న చిన్న వడల మాదిరిగా అయితే చేసేసుకుందాం. పిండి ముద్దని తీసుకున్నాను, దాన్ని రౌండ్ బాల్లా అయితే చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకు ఒక సర్కిల్లా అవుతుందండి. దాన్ని వేడివేడి నూనెలో వేసేయడమే. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి, చాలా ఈజీగా అయిపోతాయి. పప్పు నానబెట్టాల్సిన పని లేదు, అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. కేవలం 10 నుండి 15 నిమిషాల్లో స్వీట్ కార్న్ వడలు అయితే అయిపోతాయి. చూడండి, ఇలా వడ తీసుకుంటున్నాను, అలా ఆయిల్లో వేసేసుకుంటున్నా. ఇదే విధంగా మనకి మనం పెట్టుకున్న ఆయిల్లో ఎన్ని వడలు పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి, ఓవర్లోడ్ చేయొద్దు. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఎగస్ట్రా ఒక్కటి వేసినా సరే ఒకదానిపైన ఒకటి అంటుకుపోయి షేప్ అనేది పాడైపోతుంది. ఆయిల్లో నురగ ఎందుకు వస్తుందంటే మనం ఇందులో చాట్ మసాలా యాడ్ చేయడం జరిగింది కదండి. చాట్ మసాలా వేసినప్పుడు ఆయిల్లో ఇలా లైట్గా నురగైతే వస్తూ ఉంటుంది. వడల్ని రెండు వైపులా కూడా బాగా కలర్ వచ్చేలాగా వేపించండి. గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్ రెండు వైపులా వచ్చేసిన తర్వాత, గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసుకుందామండి. ఇదే విధంగా మనం మిగతా పిండిని కూడా వడల మాదిరి ఒత్తేసుకుని వేసేసుకుని ఫ్రై చేసి తీసుకుంటే వేడి వేడిగా ఎమ్మీ ఎమ్మీ స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అయిపోతాయి. ఒక్కటి తిందామని కూర్చుంటే ఆటోమేటిక్గా 5-6 తినేస్తాం, అంత టేస్టీగా ఉంటాయండి. టమాటాలో కెచప్లో డిప్ చేసుకుని నేనైతే తింటున్నాను. అబ్బబ్బబ్బబ్బా, మా ఇంటిల్ల పాదికి కూడా చాలా చాలా బాగా నచ్చినాయండి స్వీట్ కార్న్ వడలు అయితే. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video.